చూడండి ఫ్రెండ్స్, ఏంటిది అనుకుంటున్నారా? ఇదైతే oats పెసరపప్పు పొంగల్ అండి. చాలా టేస్టీగా ఉండే oats పెసరపప్పు పొంగల్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో జీడిపప్పు అన్నీ వేసేసాము. ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది. ఇదైతే ఎలా చేయాలో ఏంటో అనేది అయితే ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే oats తో అయితే పొంగల్ అయితే చేద్దాం అనుకుంటున్నామండి. పొంగల్ అయితే ఎలా ఉంటుందో ఏంటో అయితే చూడాల్సిందే. ఈ oats అయితే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇదైతే ప్రోటీన్ రిచ్ oats అంటున్నారు. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, oats pongal ఎలా చేసుకోవాలో అయితే చూసేద్దాము. ఫస్ట్ అయితే ఒక కప్పు oats తీసుకోవాలి. అలానే పెసరపప్పు ఒక ముప్పావు కప్పు అండి. అలానే కొద్దిగా నెయ్యి, జీలకర్ర, మిరియాలు కొద్దిగా, ఒక 2 ఎండుమిర్చి, అలానే జీడిపప్పు అండి ఒక 5-6. ఇలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. టిఫిన్స్కి ఇలా చేసి పెట్టారంటే పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. ముందుగా అయితే పెసరపప్పుని మెత్తగా ఉడికించుకోవాలండి. ఇప్పుడైతే ఇందులో వేసేసి తగినన్ని వాటర్ అయితే వేస్తున్నాండి. మెత్తగా ఉడకాలి. ఇందులోనే కొద్దిగా పసుపు వేసామంటే కలర్ టేస్ట్ చాలా బాగుంటుంది. కొద్దిగా అంటే కొద్దిగా పసుపు అయితే వేసేసి ఒక 2 విజిల్ వచ్చే వరకు అయితే పెట్టుకుందామండి. చూడండి, స్టవ్ అయితే ఆన్ చేసాము. ఒక 2 విజిల్ వచ్చే వరకు అయితే పెట్టేసుకుందాం. 2 విజిల్ వచ్చే వరకు పెట్టుకుందామండి. చూడండి, మరి స్టవ్ ఆన్ చేసి ఇంకొక పక్క కూడా మనము oats అయితే వేయించుకోవాలండి. ఈ oats అయితే వేయించుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఈ రెసిపీ అయితే త్వరగా చేసి పెట్టచ్చండి. ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ లోపలైతే అయిపోతుంది. మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయి, క్లీనింగ్ టిప్స్ ఉన్నాయి, ఫెస్టివల్ ఫ్యామిలీ బ్లాగ్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయండి. చూసి అయితే మాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈ oats ని అయితే బాగా వేయించుకోవాలండి, అప్పుడే స్మెల్ వస్తుంది. కొద్దిగా వేగినట్టు అప్పటి వరకు అయితే వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, కలర్ అయితే చేంజ్ అయినాయి oats. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఒక మందపాటి గిన్నె తీసుకోవాలి. ఇప్పుడైతే మనం ఒక కప్పు oats తీసుకున్నాం కదా, 3 కప్స్ వాటర్ అయితే వేసేసుకోవాలి ఇందులో. చూడండి ఫ్రెండ్స్, 3 కప్స్ ఆఫ్ వాటర్ అయితే తీసుకోవాలి. ఒకటి, 2, 3. ఇవైతే బాగా మరగాలండి. ఇప్పుడు చూడండి, ప్లేట్ అయితే మూసేద్దాము. త్వరగా అయితే ఎసురు వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఎసురు అయితే వచ్చింది కదా. కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలి. దీనికి తగినంత వాటర్కి సరిపోయేటంత వేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఇలా అయినప్పుడు మనం ముందుగా oats అయితే వేయించుకున్నాం కదా, అవి కూడా వేసేసుకొని మనం ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, oats అయితే వేసేసాను. oats వేసి బాగా కలపాలి. ఇప్పుడైతే ఈ oats అనేవి మెత్తగా అవ్వాలండి. అప్పటి వరకు కలుపుతూనే ఉండాలి. ఈలోపు ఇదైతే విజిల్ అయితే వచ్చేస్తుందండి. ఈ పెసరపప్పు చాలా టేస్టీగా ఉండే రెసిపీ అయితే రెడీ అవుతుంది, oats pongal. అది ఉప్పేలోపు, అది oats అనేది ఉడికేలోపు మనము మిరియాలు అయితే చిన్నగా దంచేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా అయితే దంచేసుకున్నాము. ఇప్పుడైతే ఈ oats చూసారా, ఇంకా కొద్దిగా అవ్వాలండి. చూడండి, ఇదైతే చిన్న మంటపై పెట్టేసుకొని మనం చూడండి ఫ్రెండ్స్, అదే దీంట్లో తీసుకొని ఇప్పుడు ఇందులో నెయ్యి అలానే కొద్దిగా నూనె కూడా వేసుకోవచ్చండి, మీ ఇష్టం. నేనైతే నూనె వేస్తున్నా కొద్దిగా. చూడండి ఫ్రెండ్స్, నేనైతే కొద్దిగా నెయ్యి కొద్దిగా నూనె రెండు అయితే వేస్తున్నాను. మీరు ఒకటే కూడా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఈ నెయ్యి నూనె రెండు అయితే యూజ్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇందులోనే జీలకర్ర, మనం ముందుగా జీడిపప్పు ఇలా వేసి కొద్దిగా వేయించుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తుంటేనే నోరూరిపోయే oats పొంగలండి. ఇప్పుడైతే ఇందులోనే ఒక 4 ఎండుమిర్చి అలానే పచ్చి కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయాలి. అండి, చాలా సింపుల్గా ఇదైతే తిరువాత అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఇక్కడ oats అయితే పూర్తిగా ఉడికాయి. ఇప్పుడైతే పెసరపప్పు అయితే ఉడికిందో లేదో చూసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, పెసరపప్పు కూడా బాగా ఉడికింది. ఇప్పుడైతే దీన్ని స్మాష్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని అందులో వేసుకోవడం. చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా ఇలా అనుకున్నామంటే మెత్తగా అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా అయింది, ఉడికింది చూసారా. ఇప్పుడైతే మనం ఉడికించుకున్న పెసరపప్పు కూడా వేసేసుకోవాలి. మొత్తం అయితే వేసేసి ఇలా ఒకసారి కదపాలండి. పెసరపప్పు అలానే oats కూడా రెండు మిక్స్ అవ్వాలి.
చూడండి ఫ్రెండ్స్, oats అలానే పెసరపప్పు మొత్తం కలిసేట్టు కలుపుకోవాలి. అలానే ముందుగా మనము మిరియాలు అయితే దంచి పెట్టుకున్నాం కదా, మిరియాల పొడి కూడా వేసేయాలి. ముందుగా తిరువాత అయితే పెట్టేసుకున్నాం కదండి, అది కూడా వేసేసుకోవాలి. చూసారా అండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. మొత్తం అయితే ఇలా కలిపేసుకున్నామంటే మొత్తానికైతే రెడీ అయిపోతుంది. చూసారా? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్టవ్ అయితే కట్టేసి ఒక బౌల్లో వేసి సర్వ్ చేసుకోవడం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే oats పెసరపప్పు పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఒక బౌల్లో అయితే ఇలా సర్వ్ చేసుకున్నామంటే చూడండి ఫ్రెండ్స్, ఎమ్మీ ఎమ్మీగా ఉంది. oats pongal అయితే రెడీ అయిపోయింది. ఇలా చేసుకొని తిన్నారంటే ప్లేట్ ఖాళీ చేయాల్సిందే అండి, అంత టేస్టీగా ఉంటుంది. చూడండి, చూస్తుంటేనే నోరూరిపోయే oats pongal అయితే రెడీ. చూడండి ఫ్రెండ్స్, తింటుంటే ఎమ్మీ ఎమ్మీగా ఉంది, చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి friends. Bye friends, thanks for watching.